నాన్నగారు ఒక కాసేపు ఆ, తన అనుభవాలు చెప్తారు. It won't take much time. Please listen to that. Thank you very much.
మిత్రులారా, ప్రయత్నపూర్వకంగా ఈ సమావేశాన్ని వచ్చి పాల్గొంటున్న మీ అందరికీ సుస్వాగతం. తొంభై పది నుండి వంద సంవత్సరంలో వచ్చిన నాకు గర్వకారణంగా ఉంది. ఇంకొక విధంగా చూస్తే నా ఆలోచనలు ఇంకొక పరంగా కూడా ఉన్నాయి. సుమతీ శతకారుడు చెప్పినట్లుగా ఉడుముండది నూరేండును, పడియుండది పేర్మి పాము పదునూరేండును, మడుగున కొక్కెరయుండదే కడు నిల పురుషార్థ పరుడు కావలె సుమతి అని. ఈ జన్మని భగవంతుడు ఏదైనా మనం సాధించామా అంటే కొన్ని ఆలోచనలు మీ ముందు ఉంచుతున్నాను. మానవ జన్మ ఒక వరం, మంచిగా అవకాశం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోనూ మానవ జన్మకే ఉన్నది. కాబట్టి దీనిని మనం ఉపయోగించి ఉద్ధరించడానికి ప్రయత్నం చేసుకోవటం సంతృప్తికరంగా ఉంటుంది. నాకు తోచిన కొన్ని విషయాలు చెబుతాను. జీవితాన్ని ఆనందంతోనూ సంతృప్తి ఆరోగ్యంతోనూ గడపగలగటం, మన కుటుంబాన్ని మన పరిసర సమాజాన్ని సరిగా చూసుకోవటం, సత్యస్వామి చెప్పినట్టుగా ప్రేమ, సేవ, కర్మ, అహింస, సత్యం వీటిని పాటించడానికి ప్రయత్నించటం. నా దీర్ఘకాలపు వయస్సులో నువ్వేం చేశావని నన్ను ప్రశ్నిస్తే నేను ఈ విధంగా చెప్ కొన్ని చెప్పగలుగుతాను. తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు చేసే అవకాశం లభించింది, వారికి సేవ చేసే అవకాశం లభించింది. ఈ రోజుల్లో కొంచెం కలికాలంలో తగ్గుతోంది, అది కొంచెం అందరూ కూడా కాస్త యువత పాటించాలని నా ప్రత్యేక కోరిక. తర్వాత ఇంజనీర్గా, చీఫ్ ఇంజనీర్గా సంఘ సంఘానికి సేవ చేసే అవకాశం లభించింది. ఇప్పటికీ వారణాసిలో శ్రీ రామతారక ఆంధ్రాశ్రమం ట్రస్ట్ బోర్డులో ట్రస్టీగా ఉంటూ అక్కడ జరుగుతున్న భవనాలు కొన్ని కోట్ల రూపాయల విలువైనవి యాత్రికులకు సేవ చేసే భాగ్యంగా వాళ్ళకి ప్లాన్లు, ఎస్టిమేట్లు, టెండర్లు అవి ఇవ్వటానికి, సలహాలు ఇవ్వటానికి ఇప్పటికి కూడా అవకాశం ఉంటున్నది. ఇప్పుడు కూడా ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉన్నాను. సో ఈ విధంగా నాకు చేతనైనట్టుగా ఇవి చేశాను.
ఇక నా మానసిక ఆ శారీరక ఆరోగ్య స్థితిని చెప్పాలంటే బీపీ, షుగరు అవి నార్మల్ లిమిట్స్లో ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఆహార విహారాదులు, నిద్ర సవ్యంగా గడుస్తున్నాయి. తర్వాత మా గురువు గారు సద్గురు శ్రీ శివానందమూర్తి గారు ఉపదేశించిన మంత్రాలు, సహస్రనామ, లలిత లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, తర్వాత అష్టోత్తర శతనామ పారాయణలు, భగవద్గీత శ్లోకాలు యథావిధిగా స్మరించటం. సుమారుగా ఒక నాలుగు వందల శ్లోకాలు అన్నీ కలిపి నోటికి వచ్చే అవి కూడా చదువుకుంటూ ఉంటాను అవి. తర్వాత ఇవన్నీ లౌకికంగా జరుగుతుంటే టీవీ, పేపర్సు, క్లబ్బులతో లౌకిక యాత్ర జరుగుతున్నది. వారణాసిలో ఉపదేశం పొందిన క్రియాయోగ దీక్ష, క్రియాయోగ దీక్ష అది నా అంటే అంటే అంత ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కంట్రోల్ చేసుకుంటూ యోని ముద్ర అని ప్రాణాయామం లోపలనే జరుగుతుంది అంతర్గతంగా. ఆ విధంగా పది పదిహేను నిమిషాలు ఉండగలిగే అవకాశం ఉంటుంది. అది నా మానసిక శారీరక ఆరోగ్యాన్ని ఉంచు సరిగ్గా ఉంచుతోంది. ఇంకా ముగింపు కార్యక్రమంలో ఈ విధంగా ఇప్పుడు చూస్తే భూతకాలం గురించి ఏమైనా ఇబ్బందులు లేవు. తర్వాత భవిష్యత్ కాలాన్ని గురించి పెద్ద ఆలోచనలు, ఆశలు లేవు. వర్తమాన కాలం సంతోషంగా సంతృప్తిగా గడపటం, పరమాత్మ యొక్క పిలుపు పూర్తి సంతృప్తితో ఆహ్వానించడం ధ్యేయం. కృతజ్ఞతలు. ఈ విశేషమైన మానవ జన్మను ప్రసాదించిన పరమాత్మకు, పుట్టుటకు కారణమైన తల్లిదండ్రులకు, ఆదరముతో అభిమానిస్తున్న సంఘ సభ్యులకు అందరికీ నమోవాకములు. ఈ వయస్సులో నా బాగోగుల గురించి చూస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన నా కుమారుడు డాక్టర్ రామకృష్ణ, కోడలు డాక్టర్ సత్యవతికి ప్రత్యేక ఆశీస్సులు. మీ అందరికీ మా కృతజ్ఞతలు. సర్వే జనా సుఖినో భవంతు. సర్ జై మహాదేవ, జై శ్రీరామ్.